హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వీడియో ఏంటంటేనండి, మా గార్డెన్లో ఉన్న జామ చెట్టుకి కాయలు కోస్తున్నానండి. ఎన్ని కాయలు ఉన్నాయంటే చాలా కాయలు ఒకేసారి పళ్ళు అయిపోయాయి అనమాట. అందుకని చెప్పేసి కర్రతో కొట్టేసాము, మొత్తం దులిపేసాము. దులిపేసరికి పళ్ళు కూడా రాలిపోయాయి మొత్తం. చూడండి, చెట్టు కింద ఎక్కడ చూసినా జామకాయలే. సైజ్ అయితే మట్టుగా చాలా చిన్న ఉంటాయి అన్నమాట, కానీ తియ్యగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇదైతే మేము తిని పడేస్తాం కదా, అలా వచ్చిన మొక్క అనమాట. ఇప్పటికి తిరిగి 4 సంవత్సరాలు. ఈ 4 సంవత్సరాలు అయితే ఇంకా ఫస్ట్ సంవత్సరం నుంచి కరెక్ట్గా సంవత్సరం అయిపోయిన తర్వాత నుంచి కాపు వస్తుందండి. ఇవైతే హైబ్రిడ్ కానీ చిన్న సైజు అనమాట, చాలా తీయగా ఉంటాయి. చూడండి, పిల్లులన్నీ నేనేం చేస్తున్నానని నా వెనకాల అలా తిరుగుతున్నాయి. ఇదిగోండి, ఆ కర్రతో కొట్టుకున్నవన్నీ నేను ఇంకా ప్లేట్లోకి తీసుకుంటున్నాను. 2 పళ్ళాలు తీసుకొచ్చాను లోపలికి వెళ్ళి. పళ్ళు అయితే బాగుంటే తిందాం, లేకపోతే లేదని ఆ పళ్ళెంలో వేస్తున్నాను. కానీ పళ్ళు అయితే మరీ మెత్తగా ఉంటాయి, నాకు నచ్చవు. అందుకనే నేను కాయల్లా కోసుకుని తినేస్తూ ఉంటాను. ఇప్పుడైతే చాలా వచ్చాయి కాబట్టి మా వాళ్ళందరికీ పంచిపెడతానమాట. ఈరోజు ఉదయమే మామిడికాయలు కోసామండి. అంటే ఆల్రెడీ కాపు అయిపోయింది, లాస్ట్లో ఒక 5-6 కాయలు ఉంటాయి కదా, అవి అనమాట కోసాము. ఇంక ఈ జాంకాయలు కూడా కోసేసాం, పాడైపోతున్నాయని చెప్పేసి. ఎంత ఏరుతున్నా ఇంకా ఉన్నాయి ఎలాగైనా. ఉడతలు పెట్లు అన్నీ తింటుంటాయి. ఇంకా అవి తినగా ఇవి ఉన్నాయన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా రోజులైంది నేను వీడియో పెట్టి, వీడియోకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, 2 ప్లేట్ల నిండా ఫుల్గా ఉన్నాయి. ఇవైతే ఉదయం నేను కోసిన మామిడికాయలు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి friends. Thank you for watching.